Hi, welcome back to me Tulasi Nirmala YouTube channel. బాగున్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు నేను ఈజీగా సింపుల్గా చేసుకునే రెసిపీ మీకు చూపించబోతున్నాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. హాఫ్ కేజీ గోధుమ పిండి, కాల్ కేజీ మైదా పిండి, ఎనిమిది వందల గ్రాముల చక్కెర, అలాగే ఒక కోడిగుడ్డు తీసుకున్న తర్వాత ఇప్పుడు మనము వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. గోధుమ పిండి, మైదా పిండి, అలాగే చక్కెర కూడా మిక్సీ పట్టేసి ఇందులోకి వేయాల. తర్వాత ఇందులో కొంచెము ఉప్పు వేసినాను. ఇవి వేసేసిన తర్వాత కోడిగుడ్డు వేసి మొత్తం అంతా మనము కలిపేయాల. కలిపేసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసి చపాతి పిండి ఏ కన్సిస్టెన్సీలో మనము కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ పోసి ఆయిల్ పోసి ఒక ఫైవ్ మినిట్స్ మనము ఇలానే నానబెట్టేలా. తర్వాత పీట తీసుకొని ఆ పీట మీద మొత్తం అంతా కొద్దిగా తీసుకున్న తర్వాత పీట మీద అంతా తిక్కేయాల. ఇది మరీ పలచగా కాకుండా కొద్దిగా లావు ఉన్నట్లే మనం ఇలా తిక్కేసి ఇలా ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మనము కట్ చేసి పెట్టేయాల. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండ్లు పెట్టుకొని అందులో ఆయిల్ పోసి నూనె బాగా వేడి అయిన తర్వాత అందులోకి ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ బిస్కెట్లన్నీ ఇందులోకి వేసేసి ఫ్రై చేసేస్తే అంతేనండి. ఎంతో టేస్టీవంతమైనటువంటి బిస్కెట్లు, గోధుమ పిండితో చేసిన బిస్కెట్లు రెడీ అయిపోయినట్టే. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ రూపంలో తెలియపరచండి. మరో కొత్త రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు చూస్తూనే ఉండండి Tulasi Nirmala YouTube channel. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి ఒక్క వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది.